నా పేరు అభిలాష్. నేను మెకానికల్ ఫోర్త్ ఇయర్ చదువుతున్నాను బీవైఐటి కాలేజ్లో. మేము ఈ వెహికల్తో పాటు ఎస్ఐ ఏబాహా అనే కాంపిటీషన్లో పాల్గొన్నాము. ఈ కాంపిటీషన్ గార్క్ అనే చెన్నైలో పాల్గొనడం జరిగింది. ఈ వెహికల్ చేయడానికి మేము మొత్తం 30 మంది టీం మెంబర్స్తో పాటు ఇద్దరు ఫ్యాకల్టీ అడ్వైజర్తో పాటు వెళ్ళాము. అండ్ ఈ వెహికల్ తయారు చేయడానికి మా కాలేజ్ నుండి మెకానికల్ ఇంకా ట్రిపుల్ ఈ అండ్ సిఎస్సి వాళ్ళతో తయారు చేశాము. దీంతో పాటు ఇందులో కొన్ని ఈవెంట్స్ ఉంటాయి, స్టాటిక్ అండ్ డైనమిక్ ఈవెంట్స్. స్టాటిక్లో business, drive by wire and autonomous safety layer అనే ఈవెంట్స్ ఉంటాయి. డైనమిక్ ఈవెంట్స్లో lane keep assistance, adaptive cruise control and autonomous emergency braking, దాంతోపాటు traffic lights and sign detection అనే ఈవెంట్స్ ఉంటాయి. దీని అన్నిటితో పాటు లాస్ట్కి ఎండ్యూరెన్స్ ఉంటుంది. Complete ADAS level 2 driverless vehicle. దీంట్లో సెన్సార్స్ ఉంటాయి. సెన్సార్, రాడార్ ఇంకా కెమెరా లాంటి సెన్సార్స్తో లేన్ డిటెక్ట్ చేసుకొని వెహికల్ ముందుకెళ్తుంది.
నా పేరు హరీష్. I'm electrical fourth year. I'm the captain of the team. ఇది ఎలక్ట్రిక్ వెహికల్ యాక్చువల్లీ. సో దీన్ని మేము ఆటోనమస్గా రెట్రోఫిట్ చేస్తాం. అంటే ఎలక్ట్రిక్ వెహికల్ నుంచి యాక్చువల్లీ ఆడాస్ లెవెల్స్ అని ఉంటాయి, అందులో 5. సో ఈ వెహికల్ అనేది ఆడాస్ లెవెల్ 2 కిందకి వస్తుంది. సో దీంట్లో కొన్ని సెన్సార్స్ ఉంటాయి, radar, camera and jet main processing unit అనేది. సో ఇవన్నిటిని ఇన్పుట్ తీసుకొని దీన్ని ప్రాసెస్ చేసి దాని తర్వాత డ్రైవ్ బై వైర్ సిస్టమ్స్ అనేవి ఉంటాయి. అందులో వెహికల్ ఫార్వర్డ్ అండ్ రివర్స్, తర్వాత స్టీరింగ్ ఇవన్నీ కంట్రోల్ చేస్తూ మేము ఇందులో చేసాం. దీంట్లో కూడా చాలా సెన్సార్స్ వాడి ఒక్కొక్క దాని నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని దాని తర్వాత వీటిని అన్నిటిని చేసామన్నట్టు. సో ఇది యాక్చువల్లీ రాడార్ సెన్సార్. సో ఇది ఎలక్ట్రోమాగ్నెటిక్స్ వేవ్స్ అనేది జనరేట్ చేసేది. ఆ ఎలక్ట్రోమాగ్నెటిక్స్ వేవ్ జనరేట్ చేసి ఒక ఆబ్జెక్ట్ని హిట్ అయిన తర్వాత మళ్ళీ ఎక్కువ అనేది రివర్స్ వస్తుంది. సో అది ఎంత స్పీడ్లో వస్తుంది, ఎంత డిస్టెన్స్ నుంచి వస్తుంది అనేది తీసుకొని, సో ఒక ఆబ్జెక్ట్ ఎంత దూరంలో ఉంది. సో ఇందులో కొన్ని సినారియోస్ ఉంటాయి. సో ఫస్ట్ థింగ్ అనేది ఆటోనమస్ ఎమర్జెన్సీ బ్రేకింగ్. అంటే ఈ వెహికల్ వెళ్తున్నప్పుడు సడన్గా ఒక ఆబ్జెక్ట్ లేకపోతే ఒక కారు, ఒక పర్సన్, ఒక కుక్కను, ఒక పిల్ల ఏదో ఒకటి అడ్డొచ్చినా కూడా ఇది వెంటనే ఆపేస్తుంది అన్నట్టు. దాని తర్వాత అడాప్టివ్ క్రూజ్ కంట్రోల్ అని ఉంటుంది. ఒక వెహికల్ ముందు ఎంత స్పీడ్లో వెళ్తుందో ఆ వెహికల్ని ఫాలో అయ్యే కేపబిలిటీస్ అనేవి ఈ వెహికల్కి ఉంది. ఇంకోటి లేన్ కీపర్. ఒకవేళ ఒక లేన్ ఉందనుకో, ఆ రోడ్ని ఆ లేన్ని ఫాలో అవుతూ కూడా వెళ్ళగలిగే కెపాసిటీ అనేది ఈ రోడ్కి ఉంది. అండ్ ఇంకొకటి ఏంది, ట్రాఫిక్ లైట్స్ అనేవి ఉంటాయి. ఒకవేళ 20 kmph, 30 kmph stop అనుకో, అవన్నీ డిటెక్ట్ చేసి ప్రాసెస్ చేసి వెహికల్ అనేది ఆడడం అనేది.
Sai Pranathi, ఏబాహా 2025లో పార్టిసిపేట్ చేసిన వెహికల్. సో మేము ఆల్రెడీ ఎగ్జిస్ట్ అయి ఉన్న ఎలక్ట్రికల్ వెహికల్ని ఒక ఆటోనమస్ వెహికల్గా కన్వర్ట్ చేసి కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసాము. దీంట్లో మాకు చాలా డైనమిక్ ఈవెంట్స్ అనేవి జరిగాయి, like ACC, AEB, TLSD and LKA. ACC అంటే మనం ముందు ఉన్న వెహికల్ యొక్క వేగాన్ని గుర్తించి మన వెహికల్ దాన్ని ఆ వేగంలో వెళ్ళాలి. ఏఈబి అంటే అటానమస్ బ్రేకింగ్ అనమాట. లైక్ ఏదన్నా నీకు అడ్డంగా కనిపించింది కార్ అన్నప్పుడు అది దాన్ని గుర్తించి కెమెరా ద్వారా అది ఆగిపోవాలి. ఎల్కేఏ అంటే మనము లేన్స్, ఇప్పుడు లేన్స్ని గుర్తించి అది ఆ లేన్లో ఆ కర్వ్లో స్ట్రైట్గా వెళ్ళగలగాలి. ఇంకా టిఎల్ఎస్డి అంటే మనం ట్రాఫిక్ లైట్స్ చూస్తూ ఉంటాం కదా రోజు, అలా ట్రాఫిక్ లైట్స్ని గుర్తించి అండ్ ఇంకా స్పీడ్ లిమిట్స్, ఈ 10 kilometers 20 kilometers అలా ఉన్న స్పీడ్స్ని సైన్స్ని గుర్తించి మన వెహికల్ దాన్ని అడాప్ట్ చేసుకొని దాని ప్రకారం దాని స్పీడ్ని చేంజ్ చేసుకొని వెళ్ళాలి. ఇవన్నీ డైనమిక్ ఈవెంట్స్. ఇవన్నీ కలిపి ఒక ట్రాక్ లాగా పెట్టారు, అది ఎండ్యూరెన్స్. అందులో మా టీంకి సెకండ్ ప్లేస్ వచ్చింది. అండ్ ఏ బాహా స్టార్ట్ అయింది లాస్ట్ ఇయర్, మా కాలేజ్ నుంచి ఈ ఇయరే వెళ్ళింది టీము. ఈ ఇయర్ వెళ్ళిన టీమ్స్లో అన్నిటికంటే బెస్ట్ టీం మాదే వచ్చింది, ఫస్ట్ ప్రైజ్ వచ్చింది అందులో.
నా పేరు డాక్టర్ డివి రాజు. నేను కాలేజీలో మొత్తం ఎస్ఐ యాక్టివిటీ అంతా నేను చూస్తున్నాను. సో ఇక్కడ మా ఎస్ఐ అంటే సొసైటీ ఫర్ ఆటోమోటివ్ ఇంజనీర్స్, ఇంటర్నేషనల్గా ఒక ఆటోమొబైల్ ఇంజనీర్ల సొసైటీ అండి ఇది. సో వీళ్ళు తరపున ఇండియాలో బాహా అంటే ఆఫ్ రోడ్ వెహికల్స్, రోడ్డు మీద కాకుండా బయట నడిచే వెహికల్స్ మీద 4 రకాల కాంపిటీషన్స్ అవుతాయి. అందులో ఒకటి ఎంబాహా. ఎంబాహా అంటే ఇంజిన్తో రన్ అయ్యే వెహికల్. ఈ బాహా అంటే ఎలక్ట్రికల్ వెహికల్. ఏ బాహా అంటే డ్రైవర్ లేకుండా రన్ అయ్యే వెహికల్. ఆఖరిలో హైడ్రోజన్ బాహా అంటే హైడ్రోజన్ని ఫ్యూయల్గా వాడి చేసే బాహా అండి. సో వీటిల్లో మనం ఈ బాహాలోని ఏ బాహాలోని పార్టిసిపేట్ చేస్తున్నాము. ప్రస్తుతం ఏ బాహాలో మనం విన్ అయ్యాం, 4 ప్రైజులు విన్ అయ్యాము. పాల్గొన్న ఫస్ట్ టైంలోనే 4 రావడం చాలా ఆనందంగా ఉంది.
నా పేరు డాక్టర్ ఏ వరుణ్ అండి. నేను HOD department of mechanical engineering, BV Raju institute of టెక్నాలజీలో పనిచేస్తున్నాను. సో ఇప్పుడున్న మన ప్రస్తుత పరిస్థితుల్లో కోర్ సెక్టార్ జాబ్స్ రావట్లేదు అనేసి అనుకుంటున్న సమయంలో ఇప్పుడు మీరు చూసినట్లయితే మన డిపార్ట్మెంట్ నుంచి mechanical, electrical, civil engineering, pharmaceutical ఇవి ఈ రంగంలో ఉన్న స్టూడెంట్స్ కూడా వాళ్ళంతా వాళ్ళే స్వయంగా ఒక వెహికల్ని డెవలప్ చేయడం అండ్ IT sector ఏదైతే కంప్యూటర్ ఏఐ రెవల్యూషన్ అవుతున్న టైంలో ఆ ఏరియాలో కూడా వాళ్ళు మన వెహికల్ని డెవలప్ చేయడానికి ఆ ఏఐ టూల్స్ని వాడుతూ అటోనామస్ వెహికల్ అనేది ఒకటి తయారు చేయడం అండ్ దాన్ని ఒక నేషనల్ ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం అండ్ చాలా చాలా గర్వంగా భావిస్తున్నాము. అండ్ ఇందులో ఇప్పుడు మీరు చూసినట్టయితే ఇప్పటి వరకు స్టూడెంట్స్ ఏ ఏరియాస్లో అయితే వాళ్ళు బెటర్గా ఉన్నారో దాన్ని ఇప్పుడు బౌండరీస్ లేకుండా వేరే ఏరియాస్లో కూడా వెళ్తూ వాళ్ళకి జాబ్సే రావడమే కాకుండా అందులో ఇంకా వాళ్ళ వెహికల్ని డెవలప్ చేశారు కాబట్టి ఇది డ్రోన్ ఇంకా వేరే సెల్ఫ్ డ్రైవింగ్ వెహికల్స్లో కూడా చేసుకొని వాళ్ళ స్వయంగా ఒక ఆంటర్ప్రెనర్ కూడా వాళ్ళు ట్రై చేస్తున్నారు. సో దీన్ని బట్టి జాబ్స్ అనేవి మెకానికల్, ఎలక్ట్రికల్, ఈసీఈ వీళ్ళకి కోర్ జాబ్స్లో ఎప్పటికీ ఉంటాయి.
Sanjay Reddy, head of the department electronics and communication engineering. So మీరు చూస్తున్న వెహికల్ ఫైనల్ ఎండ్యూరెన్స్లో పాస్ అవ్వాలి. సో ఈ పాసింగ్కి చాలా స్టేజెస్ ఉంటాయి. సో ఈ స్టేజ్ని బట్టి వీళ్ళు ఎంతవరకు అవార్డ్, ఎంతవరకు మీట్ అయ్యే రిక్వైర్మెంట్స్, దాన్ని బట్టి పాయింట్స్ ఎవాల్యుయేషన్ అవుతుంది. సో ఫైనల్ ఎండ్యూరెన్స్కి వెళ్ళేటప్పటికి మొత్తం టోటల్ 18 టీమ్స్లో 4 టీమ్స్ వచ్చాయి. So it was very happy that BVRIT also was one among the 4 teams and we stood as second runner up. And చాలా హార్డ్ వర్క్ ఉంది దీంట్లో. ఎస్పెషల్లీ సెన్సర్ ఫ్యూజన్ అనేది ఇంపార్టెంట్ కాంపోనెంట్, ఎందుకంటే ఇప్పుడంతా స్మార్ట్ వెహికల్స్ ప్రపంచం. సో దాంట్లో భాగంగా ఈ వెహికల్ని డ్రైవర్ లేకుండా వితౌట్ ఎనీ అబ్స్టకల్స్ ఇది సక్సెస్ అవ్వడం అనేది చాలా మంచి పరిణామం. అండ్ ఇంకా స్టూడెంట్స్ ఇప్పుడు దీన్ని ఎలా రెనోవేట్ చేయాలి, నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్ళాలని దాని మీద చాలా పట్టు సాధిస్తున్నారు. And at the same time class వర్క్ని అండ్ ల్యాబ్ వర్క్ని అంతటిని ఎంగేజ్ చేస్తూ ఎక్స్ట్రా టైం ఇవ్వడం అనేది చాలా అప్రిషియబుల్. అది చాలా చాలా హార్డ్ వర్క్ చేశారు students and we should really appreciate them.
Muralikrishna, నేను ఇక్కడ Professor of Mechanical Engineering and Dean Academics. ఇది లేటెస్ట్ టెక్నాలజీ. ఇప్పుడు ఏంటంటే మన కార్లు కూడా they are developing the autonomous technology. దానికి అనుగుణంగానే ఈ కాంపిటీషన్ కూడా తయారు చేశారు. యాక్చువల్గా మనకి ఈ వెహికల్ని మన మెకానికల్ ఇంజనీరింగ్ స్టూడెంట్స్ తయారు చేశారు. దాన్ని మన ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రికల్ స్టూడెంట్స్ దాంట్లో కొన్ని సెన్సార్స్, యాక్చువేటర్స్ అవన్నీ కూడా అమర్చారు. ఇవి వర్క్ చేయడానికి కంప్యూటర్ సైన్స్ స్టూడెంట్స్ దాంట్లో కోడింగ్ చేశారు. దాని ఫలితమే ఇది. ఈరోజు మన స్టూడెంట్స్ ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేశారు. అలా అదేవిధంగా ప్రైజులు కూడా సాధించారు. దాంట్లో కూడా నాలుగు రకాల స్టేజెస్ ఉంటాయి. ఫస్ట్ చెప్పినప్పుడు వర్చువల్ అది అయిపోయింది ఇనీషియల్గానే. ఆ వర్చువల్ కంప్లీట్ చేసిన తర్వాత మన వాళ్ళు ప్రాజెక్ట్ స్టార్ట్ చేశారు. తర్వాత కాంపిటీషన్కి వెళ్ళిన తర్వాత వాళ్ళు మెకానికల్ టెస్ట్ క్లియర్ చేయాలి, అది చేశారు. తర్వాత ఎలక్ట్రికల్ అది చేయాలి, అది కూడా క్లియర్ చేశారు. తర్వాత అటోనమస్ అంటే ఈ వెహికల్ని డ్రైవర్ లేకుండా ఆపరేట్ చేయాలంటే దీనికి అన్ని సేఫ్టీ ఫీచర్స్ ఉన్నాయా లేవని చెక్ చేశారు. ఆ చెక్ చేసిన తర్వాతనే ఫైనల్ రోజు మా వాళ్ళు ఎండ్యూరెన్స్కి వెళ్ళారు. ఆ ఎండ్యూరెన్స్లో కూడా మన వాళ్ళు చాలా అంటే ప్రైజ్ సాధించారు, అన్ని కంటే కంప్లీట్ చేసేసి. అది చాలా హ్యాపీగా ఉంది. సో ఈ ప్రాజెక్ట్ చేయటం వల్ల వాళ్ళకి దాంట్లో మంచి నాలెడ్జ్ వచ్చింది. దీనివల్ల అవకాశాలు కూడా పెరుగుతాయి. ఇప్పుడు ఆటోమొబైల్ ఇండస్ట్రీస్లో కూడా ఇప్పుడు అంటే మెకానికల్ సపరేట్గా, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్ సపరేట్గా చూడటం లేదు. ఇంజనీర్స్ ఈ అన్నింటిలో కూడా అంటే ఇంటర్ డిసిప్లినరీ నాలెడ్జ్ ఉండి అడ్వాన్స్డ్ టెక్నాలజీలో పనిచేసిన వాళ్ళకి మంచి అవకాశాలు కల్పిస్తున్నారు. కాంపిటీషన్స్లో పార్టిసిపేట్ చేయడం 2011 నుంచి స్టార్ట్ చేసాము. ప్రతి ఇయర్ పార్టిసిపేట్ చేస్తున్నాము. ప్రైజులు కూడా వస్తున్నాయి. ప్రైజుల కంటే కూడా students they are gaining the knowledge. అది చాలా happy. This is the upcoming field in India. Even Tesla కూడా ఎంటర్ అయింది మన దగ్గర. ఇది డెఫినెట్గా అన్ని కంపెనీస్ కూడా, టాప్ మల్టీనేషనల్ కంపెనీస్ కానీ ఇండియన్ ఆటోమొబైల్ కంపెనీ కూడా ఈ టెక్నాలజీని డెఫినెట్గా ఇంప్లిమెంట్ చేస్తాయి.